అందరు నాట్లు వేసుకున్నారు చూడండి. మాది సువర్ణాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. ఊరు పక్కనే 2 ఎకరాల పొలం ఉంది. అందరు నాట్లు వేసుకుంటున్నారు, మేము నాటేయకుండా చేస్తున్నారు. ఈ ఊరిలో పసుపులేటి దేవేంద్రం, ఆయన కింద పనిచేసే మాజీ సర్పంచ్ చేకూరి యేసు, పసుపులేటి సారెంకయ్య గారు, తర్వాత ఇటు పక్క ఎరుపు లెంకమ్మ, వీళ్ళందరూ కలిసి మమ్మల్ని ఏడిపిస్తున్నారండి. ఇది మా పొలం ఎన్ఎస్పి కెనాల్కి ఆనుకొని ఉంటుంది. మా పొలం ఎన్ఎస్పి కెనాల్కి ఆనుకొని ఉంటుంది. ఎన్ఎస్పి కెనాల్ పక్క నుంచి ఇరువైపులా 18 అడుగుల రోడ్డు ఉందని ఆల్రెడీ పేపర్లోనే ఆల్రెడీ 2019 నుంచి నేను తిరుగుతున్నాను. కలెక్టర్ ఆఫీసర్ అప్పుడు ప్రజావాణి కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత 4-5 సార్లు కూడా కంప్లైంట్ అదే పేపర్ మీద కంప్లైంట్ ఇచ్చాను. సరే, నాటేయకుండా చేస్తున్నారు. అందరు నాట్లు వేసుకుంటున్నారండి, కానీ మాకు నాటేయకుండా చేస్తున్నారు. వీళ్ళ మాటలని వీళ్ళందరూ భయం, వేరే వాళ్ళు నాటేద్దామని వచ్చినా కానీ, కౌలుకి చేద్దామని వచ్చినా, మేము నాటేద్దామని ఆ ట్రాక్టర్లో అతను అందరిని బెదిరిస్తున్నారు. వాళ్ళు బీడు పడాల్సిందే, వాళ్ళు నాటేయడానికి వీల్లేదు, మేము అమ్ముకొని పోవాలని చూస్తున్నారు. మేము పొలం అమ్ముకొని ఇక్కడి నుంచి పోవాలని చూస్తున్నారు. మా పంట పండొద్దని చూస్తున్నారు. దీని వెనకాల బలమైన నాయకులు ఉన్నారు. మెయిన్ మా పంట పండకపోతే గవర్నమెంట్ తరపు నుంచి ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే మాకు అన్నం పెట్టే భూమి ఇది. ఈ అన్నం పెట్టే భూమిని నాటేయకుండా చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. మా పేరు మీద పట్టా ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ పొలంలోకి నాటేయకుండా చేస్తున్నారు. ఊర్లో ఎవరు ట్రాక్టర్ రాకుండా చేస్తున్నారు. ఏంటంటే దారి లేదని బెదిరిస్తున్నారు. కాలువ పక్క నుంచి 18 అడుగులు దారి ఉందండి. ఆ దారినంతా చేకూరి యేసు ఎంకరేజ్ చేశాడు. ఇటు పక్క ఏరుపు ఎంకమ్మ ఎంకరేజ్ చేశారు. సరే, ఎంకరేజ్ చేసినా వాళ్ళ దాని నుంచి పోనిద్దామన్నా పోనీయట్లేదు. వాళ్ళు 5 సంవత్సరాల నుంచి అంత 2019 నుంచి ఏడిపిస్తున్నారు మమ్మల్ని. ఇక వేరే దారి లేదండి మాకు, ఆత్మహత్య శరణ్యం. అందరూ నాట్లు, ఊరు మొత్తం నాట్లు వేసుకుంటున్నారు. ఒకవేళ మేము చనిపోతే మాత్రం ఖచ్చితంగా మా సావుకు కారణం మాత్రం పసుపులేటి దేవేంద్రం, చేకూరి యేసు మాజీ సర్పంచ్, ఏర్పు లెంకమ్మ వాళ్ళ కుమారులు, ఇటు పక్క సారెంకయ్య, తోట బ్రహ్మం, వీళ్ళందరూ కలిసి చేస్తున్నారండి. వీళ్ళందరూ కలిసి మమ్మల్ని మొత్తం ఎవరికి ఎవరు నాటేయొద్దు, ఎవరు దానికి ట్రాక్టర్ దున్నొద్దు అని ఒక శాసనంలాగా రాశారు ఊళ్ళో. అందుకే ఎవరిని అడిగినా కానీ వాళ్ళ దగ్గర పోమంటున్నారు, వాళ్ళని బతిలాడమంటున్నారు. వాళ్ళని బతిలాడినా కానీ మాకు సాయం చేయట్లేదు. నువ్వు నాటేయడానికి వీల్లేదు, ఎండబెట్టాల్సింది అంటున్నారు. ఇదే న్యాయం అంటే మమ్మల్ని మీ మీద ఎవరైనా ట్రాక్టర్ వస్తే వాళ్ళ మీద కేసు పెడతామని బెదిరిస్తున్నారు, మా మీద కేసు పెడతామని బెదిరిస్తున్నారు. అందుకే ట్రాక్టర్లు భయపడుతున్నారు. ఆయన దేవేంద్రాన్ని చూసి ఎక్కడ కేసు పెడతారని భయపడుతున్నారు. మా ట్రాక్టర్ మా పొలం దున్నటానికి కూడా భయపడుతున్నారు అందరూ. కొంచెం దయచేసి దీని మీద గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాల్సింది కోరుతున్నాను. ఖమ్మం జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండరు. ఒక రైతుకి ఎంత, ఒక రైతు పొలం నాటేయకుండా ఆపుతున్నారంటే ఇది ఎంత పైశాచికత్వం, ఇది ఎంత అరాచకం, ఒకసారి మీరు ఆలోచించాలి. ఒక రైతు నాటేస్తే నలుగురు అన్నం తింటారు, అలాంటిది రైతు నాటేయకుండా ఆపుతున్నారు. ఇది ఎంత పైశాచికత్వం అండి ఇది. ముగ్గురు మంత్రులు, వ్యవసాయ మంత్రి మన ఖమ్మం జిల్లాలో ఉన్నారు, అయినా కానీ మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది. చేపించేది కూడా వాళ్ళ మనుషులే, కాంగ్రెస్ మనుషులే.
ఇంత అన్యాయం ఇప్పటి నుంచి కాదండి, 5 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఏడిపిస్తున్నారు. 6 సంవత్సరాల నుంచి, 2019 నుంచి ఫస్ట్ టైం పోయినాం మేము కలెక్టర్ ఆఫీస్కి ఈ విషయం మీద. ఇట్లా చేస్తున్నారు. ఎవరి పొలం నుంచి రానియొద్దు. పక్క వాళ్ళు కూడా ఎంతమంది బతిలాడుకుని వేసుకున్నాం, నాటు వేసుకున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళని కూడా బెదిరించారు, వాళ్ళు బెదిరించారు. అందరిని బెదిరించేసి ఎవరు రాకుండా చేస్తున్నాడు. ఏమైనా చేస్తే మాత్రం వాళ్ళ మీద కేసులు పెడతానని బెదిరిస్తున్నారు. చంపేస్తాను మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము పొలం అమ్ముకొని ఇక్కడి నుంచి పోవాలని బెదిరిస్తున్నారు. దయచేసి గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాల్సింది కోరుతున్నాను. నా పేరు నాగబాబు అండి. ఇంత అన్యాయం జరుగుతుంది ఒక పల్లెటూరులో. ఎవరు నాటేయకుండా చేయటం అనేది, ఒక పొలాన్ని నాటేయకుండా చేయటం అనేది ఎంత అన్యాయం. ఇలా చేస్తున్నారు, ఊరు మొత్తం ఒకటి ఇలా చేస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేయవలసింది కోరుతున్నాం. మాకు ఒకవేళ ఏమైనా జరిగినా కానీ, మేము ఈ టార్చర్ భరించలేక, మేము ఈ బాధలు భరించలేక సూసైడ్ చేసుకున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళే కారణం, నేను చెప్పిన పేర్లే కారణం. వాళ్ళకి కనీసం మేము సచ్చిన తర్వాత నాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. మేము ఏ తప్పు చేయలేదు, మేము మా పొలం మేము నాటేసుకోవడానికి వేసుకోవడం చేస్తున్నారు. కనీసం మేము చచ్చిన తర్వాత మా మీద కేసు పెట్టి కనీసం యాక్షన్ తీసుకోండి. మా సావు కారణం మాత్రం పసుపులేటి దేవేంద్రం, చేకూరి యేసు మాజీ సర్పంచ్, ఏరుపుల వెంకమ్మ మన కుమారులు, తోట బ్రహ్మం, సారంకయ్య గారు, వీళ్ళందరూ ఉన్నారండి. వాళ్ళందరినీ కొంచెం మీరు యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. మాకేమైనా జరిగినా కానీ మా పొలం నాటు పడకపోతే మాత్రం నాటు పడేలా చూడండి. మేము బతుకుతూ నలుగురికి నాలుగు ముద్దలు తింటాం. మా నాటు పడకపోతే మాత్రం ఖచ్చితంగా దీని మీద ఏమన్నా మేము ఎంతకాడికైనా పోతాం. మా ప్రాణాలు పోయినా సరే వాళ్ళే కారణం మాకు. మమ్మల్ని వాళ్ళు చంపినా కానీ, లేకపోతే మేము చచ్చినా కానీ, ఈ బాధలు భరించలేక మేము చచ్చినా కానీ వాళ్ళే కారణం. దయచేసి గవర్నమెంట్ దీని మీద ఆలోచించాలి, తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి.